Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA @online MLA. Pawan Kalyan మీద సోషల్ మీడియాలో చాలా కుక్కలు మురుగుతూ ఉంటాయి, అది కామన్ థింగ్. అంటే పని పాట లేకుండా పవన్ కళ్యాణ్ గారి మీద వీడియో చేస్తే అది ఖచ్చితంగా ఎక్కువ వ్యూస్ వస్తాయి, జనాలు ఎక్కువగా చూస్తారు అనే ఇంటెన్షన్లో పని పాట లేని కుక్కలు చేస్తున్నాయని అనుకుంటే అది ఒక పద్ధతి ఉంటుంది. అంటే వాళ్ళకి పని పాట లేదు, ఏదో పవన్ కళ్యాణ్ గారి మీద చేస్తే వ్యూస్ వస్తాయి, ఆ దూరానందం పొందుదామని చెప్పేసి ఆ కుక్కలు మురుగుతూ ఉంటాయి పవన్ కళ్యాణ్ గారి గురించి. కానీ మినిమం బాధ్యత ఉండి ప్రతిదీ బాధ్యతగా తీసుకొని, నాకు తన మీద స్టిల్ ఇప్పటికీ పాజిటివ్ కార్నరే ఉంది. సో ఎంతో కష్టపడి, చిన్న స్టేజ్ నుంచి కష్టపడి మొత్తం ప్రపంచమంతా తిరుగుతూ ఎన్నో రకాల అప్డేట్స్ ఇస్తూ, సో కొంచెం మినిమం కామన్ సెన్స్తో బతుకుతున్న ఒక వ్యక్తి ఏదైనా చెప్తున్నాడు అంటే ప్రపంచం వింటుంది. ఎందుకంటే తనకు ఉన్న సబ్స్క్రైబర్స్ రేంజ్ అలాంటిది, 3 మిలియన్స్ 5 మిలియన్స్ ఏదో ఉంది. సో మరి అలాంటి మనిషి ఏదైనా కూడా ఒక వీడియో పెడుతున్నప్పుడు ఏంటంటే బాధ్యత ఉండాలి. బాధ్యత ఉంది కాబట్టే ఎన్నో రకాల వీడియోలు పెట్టారు, ఎంతోమంది తనకు సపోర్ట్ చేశారు. కానీ ఈ ప్రపంచ యాత్రికుడు అని యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇప్పుడు తను ఒక తప్పు చేస్తున్నాడు. తప్పును తప్పు అని చెప్పకపోతే తను ఏదో కరెక్ట్గా చేస్తున్నానేమో అనే భ్రమలో తను ఉంటాడు. తన తప్పులు తనకు చెప్పాలి. సో అందరూ పవన్ కళ్యాణ్ గారి మీద ఏడుస్తున్నారు అనుకుంటే, ఇందాక చెప్పినట్టు పని పాట లేకుండా, లేదంటే అపోజిషన్ పార్టీలో ఉండి ఏవైనా ఖచ్చితంగా విమర్శలు చేయాలి కాబట్టి ఆ విమర్శలు లైన్ దాటి కావచ్చు, లైన్ లోపల కావచ్చు, రకరకాలు చేస్తుంటారు. అది రాజకీయంగా వేరే పద్ధతి. కానీ ఈ ప్రపంచ యాత్రికుడు గత కొద్ది రోజులుగా పవన్ కళ్యాణ్ మీద ఏడుస్తూ ఉన్నాడు. కులాలు మతాలు రెచ్చగొడుతూ రాజకీయాలు చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి. నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను ఈ ప్రపంచ యాత్రికుడిని. తన పేరు అన్వేష్ అనుకుంటాను నాకు తెలిసినంతవరకు. సో my dear Anvesh, నీ మీద కొన్ని పిచ్చి కుక్కలు రాయలు వేస్తున్నాయి అనుకోండి, అవి పిచ్చి కుక్కలే. లేదా నరమాంస భక్షానికి, నరమాంస భక్షులు అంటారు చూడండి, అలాంటి రాక్షసులు ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని కొల్లగొట్టాలని, లిక్కర్ స్కామ్లని అవి ఇవి చేసి రాష్ట్రంలో ఉన్న ఆస్తులు తాకట్టు పెట్టి ఏదో జనాలకి ఎంగిలి విస్తరాకుల్లో ఉన్న ఎంగిలి మెతుకులు విసిరేసినట్లు వాళ్ళ అకౌంట్లో డబ్బులేసి మిగతాదంతా దోచుకోవాలని చూస్తున్న టైంలో పవన్ కళ్యాణ్ అనే ఒక మగాడు వచ్చి తొక్కితే పాతాళానికి తొక్కితే 11 సీట్లకు పరిమితమైన విషయం నీకు తెలుసు. అన్నీ గమనిస్తున్నావు. ఇన్ని గమనించిన వాడు అది కూడా గమనించవా? లేదు నీకేమైనా వైసీపీ నుంచి ఏమైనా ఫండ్స్ వచ్చాయా? సరిపోవా నీకు? యూట్యూబ్ ఛానల్ మీద వచ్చే డబ్బులు నీకు సరిపోవా? అందరికి పంచుతుంటావుగా. నీకు నీ యూట్యూబ్ ఛానల్ మీద వచ్చే డబ్బులు సరిపోవా? ఇంకా కావాలనా? దేనికి పీకడానికా? డబ్బులు ఏం చేసుకుంటావు? ఒక పరిధి వరకు డబ్బులు కావాలి. పరిధి దాటి డబ్బులు కావాలి అంటే నీలో విషం మొదలైనట్టే, అది గుర్తుపెట్టుకో. సో ఏమైనా వచ్చాయా లేదో నాకు తెలియదు, కానీ వచ్చి ఉన్నాయా? అదే పనిగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి విమర్శలు చేస్తూ ఉన్నావు. సో కులాలు మతాల గురించి నువ్వు టార్గెట్ చేసినప్పుడు అలాంటి విషసర్పాలు, అలాంటి మనుషుల్ని పీక్కుతినే రాక్షసులు రాష్ట్రంలో ఉన్నప్పుడు వాళ్ళు రాళ్ళు విసురుతూ ఉంటే, కులాలు మతాల పేర్లు చెప్పి రాళ్ళు విసురుతూ ఉంటే రాజకీయం చేయక పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు? వాళ్ళు రాయి విసిరితేనే ఇటువైపు నుంచి రాయి రివర్స్లో వెళ్తుంది, అంతే తప్ప కోరుండి పని ఉండి ఏవీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమీ చేయట్లేదు. ఆ క్లారిటీ నీకు ఉందా లేదా? ప్రతి ఒక్కరూ కామెంట్స్ రూపంలో మెన్షన్ చేయండి. అసలు ఈ ప్రపంచ యాత్రికుడు అన్వేష్ చేసే పనులు తప్పు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే ఒక మంచి మనిషి మీద జనాలు బాగుండాలి, జనాల శ్రేయస్సే నాకు ముఖ్యమని చెప్పేసి పదవులు కూడా ఆశించకుండా తను చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం పూర్తిగా ఆ వెళ్ళే ప్రాసెస్ని, ఆ జర్నీని మనము అప్రిషియేట్ చేయకపోయినా పర్లేదు, అడ్డుకోవద్దు. ఎందుకంటే సింపుల్ థింగ్, తనకు డబ్బు ఆశ లేదు అని చెప్పడానికి ఒకే ఒక చిన్న ఎగ్జాంపుల్, సినిమా ఇండస్ట్రీలో అంత ఎత్తు ఆ స్టేజ్లో ఉన్న కెరియర్ని వదిలేసి సింపుల్గా తుచ్చమని వదిలేసి రాజకీయాల్లోకి వచ్చిన మనిషి. మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రైతులకు కావచ్చు, ఎన్నో రకాల ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి సినిమా ఇండస్ట్రీలో తను చేస్తున్న సహాయం కావచ్చు, చాలా వరకు తెలియకపోవచ్చు, తెలిసి కొంతే మీకు ఉండేది, తెలియంది ఈ సినిమా ఇండస్ట్రీలో చాలా ఉంది. అలాంటి మనిషి మీద నీకు ఈ కులాల మతాల రాజకీయాన్ని నువ్వు అంటగడుతున్నావు. కులాలను మతాలను ఆ రాజకీయాన్ని నువ్వు అంటగడుతున్నావు. మాట్లాడక ఏం చేస్తాడు చెప్పు? నీ మీద రాయేస్తే నువ్వు ఊరుకుంటావా? తిరిగి పెద్దరాయి పడుతుంది, వెళ్ళిపోతుంది ఫోర్స్గా. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నది అదే.
పూర్తిగా గమనించు, ఎటుపక్క నుంచి రాయి వస్తుంది అనేది. పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి రాయి వెళ్ళట్లేదు, అటువైపు నుంచి రాయి వస్తే పవన్ కళ్యాణ్ చేతులు ముడుచుకొని చేతులు కట్టుకొని పడినీర రాయి అని చెప్పేసి గాంధీ మహాత్ముడు కాదు పవన్ కళ్యాణ్. తొక్కి పట్టి నార తీస్తా అంటాడు చూడు, రెబల్. అందువల్లే వాళ్ళు చిన్న రాయి విసిరితే ఒక అతిపెద్ద రాయిని విసురుతున్నాడు. కులాలను మతాలను కాదు, కులాలను మతాలను ఫస్ట్ మాట్లాడుతున్నది ఎవరో తెలుసుకో, తెలుసుకొని వీడియోలు చేయి. నీకు పవన్ కళ్యాణ్ వైపే కనిపిస్తుంది తప్పు, అటువైపు వైసీపీ చేస్తున్నదేంటి? వైసీపీ చేస్తున్నది ఏంటి? రాజకీయం కాదా? రాజకీయాల్లోకి వచ్చి ఎవడైనా రాజకీయమే చేస్తాడు, పూజలు చేయడు. సో my dear ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్, తెలుసుకొని వీడియోలు చేయి. నీకు వ్యూవర్స్ ఉన్నారు కదా, ఇష్టం వచ్చినట్టు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఏం చెప్పినా నడుస్తుందనే ఆలోచనతో పొరపాటున కూడా చేయొద్దు. నీ మీద కంటిన్యూగా వీడియోలు వస్తూనే ఉంటాయి. నీ తప్పు తెలుసుకునేంతవరకు నీ మీద వస్తూనే ఉంటాయి. నేను ఎక్కడ కూడా లైన్ దాటి నిన్ను మాట్లాడట్లేదు, ఎందుకంటే నువ్వు చేసే వీడియోలు కావచ్చు, జనాల్ని ఆవరణ చేసే ఆ ప్రాసెస్ కావచ్చు, ఆ జర్నీ కావచ్చు, నేను ఎప్పటి నుంచో గమనిస్తూ ఉన్నాను. నీకు అంటే నేను మీకు ఫ్యాన్ అనే మాట చెప్పను, కానీ చాలా ఇష్టం నువ్వు అంటే. అందువల్లే నేను నా లైన్ దాటి పొరపాటును కూడా మాట్లాడట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద ఇంకా ఇంకా వీడియోలు వస్తే నా నుంచి అమనాభూతులు వస్తాయి, గుర్తు పెట్టుకొని. ఎందుకంటే ఈ జన సైనికుడు అంత ఈజీ కాదు. ఆయన ఊరుకుంటాడేమో, పవన్ కళ్యాణ్ గారు ఊరుకుంటారేమో. కొంచెం మెంటల్ ఎక్కిందనుకో పవన్ కళ్యాణ్ కంటే డేంజర్ నేను. సో my dear Anvesh, మరలా మరలా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి మీద ఆచితూచి వీడియోలు చేయి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya @online MLA. Thank you.